Hi, hello, welcome to Politikos. This is Narasimha. Telangana Bengali film festival అయితే ఈరోజు ప్రసాద్ ల్యాబ్స్ నిర్వహిస్తున్నారు. ఇక దీనికి సంబంధించి కూడా తెలంగాణ రాష్ట్రం కానీ ఇటు బెంగాలీ రాష్ట్రం, మలయాళం, కన్నడ, ఒడిస్సా మొదలగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి చలనచిత్రాలను అయితే ఇక్కడ ప్రదర్శించడం అయితే జరుగుతుంది. ఎందుకంటే దేశవ్యాప్తంగా కూడా హైదరాబాద్లో అనేక రకాల సంస్కృతులకు సంబంధించిన ప్రజలు ఇక్కడికి వచ్చి ఉద్యోగాలు చేస్తూ నివసిస్తున్నారు. సో వారందరికీ కూడా దేశంలో ఉన్నటువంటి అనేక చిత్రాలను అక్కడికి వెళ్ళి చూడలేరు కాబట్టి ఇక్కడికి తీసుకొచ్చి ప్రదర్శించే దిశగా కూడా T B F F Telangana Bengali film festival వారు ఇక్కడ ఈ ప్రదర్శన అయితే నిర్వహిస్తున్నారు. సో దీనికి సంబంధించి IT శాఖ ముఖ్య కార్యదర్శి జయేష్ రంజన్ గారు అయితే దీన్ని ప్రారంభించాడు. ఇటు డాక్టర్ రఘురామ్ గారు, మామిడి హరికృష్ణ గారు కూడా దీనికి సంబంధించి మాట్లాడుతూ ఖచ్చితంగా హైదరాబాద్ నగరంలో అనేక రకాలైన సాంస్కృతిక ప్రజలు ఇక్కడ ఉన్నారు. ఇటు మిగతా రాష్ట్రాలకు సంబంధించినటువంటి సినీ ప్రముఖులను కానివ్వండి, ఆ ప్రజల మధ్య సత్సంబంధాలను పెంపొందించడం కోసం ఈ ఫెస్టివల్ ప్రతి ఏడు కూడా నిర్వహించడం జరుగుతుంది. కనుక ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు ఖచ్చితంగా కూడా అనేకమైనటువంటి చలనచిత్రాలను చూపించాలనే ఒక ఉద్దేశంతో ఈ దీనికి సంబంధించిన కార్యాచరణ ఏలుగా కూడా కొనసాగుతుంది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా దీనికి పూర్తిగా సహకరిస్తుందని చెప్పేసి కూడా వారు సంతోషాన్ని వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో దీనికి సంబంధించినటువంటి అనేక అంశాలను కూడా ఇక్కడ అనేక మంది ప్రముఖులను వారితో మాట్లాడి తెలుసుకున్నటువంటి ప్రయత్నం చేద్దాం. సో Telangana Bengali Film Festival కి సంబంధించి జనరల్ సెక్రటరీ జయకుమార్ దత్తా గారు మనతో పాటు ఉన్నారు. వారితో మాట్లాడదాం. ఈ ఫెస్టివల్ కి సంబంధించి ప- నగర ప్రజలు కానివ్వండి, బెంగాలీ ప్రజల మధ్య ఎట్లాంటి సత్సంబంధాలను కొనసాగిస్తున్నారు, ప్రజలకు చిత్రాలను ముందుకు తీసుకెళ్లడంలో గల వారి ఉద్దేశం ఏంటి, ఇవన్నీ కూడా చర్చించేటువంటి ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే అండి.
ఎట్లా ఉన్నారు సార్?
ఆ, నేను బాగున్నా అండి.
ఓకే, సో film festival నిర్వహిస్తున్నారు. సో ఏంటి అసలు దీని ముఖ్య ఉద్దేశం ఏంటి సార్?
యాక్చువల్లీ మేము తెలంగాణ స్టేట్లో ముందు యునైటెడ్ ఆంధ్రప్రదేశ్లో మా ఆర్గనైజేషన్ నైన్టీన్ ఫార్టీ టూలో ఎస్టాబ్లిష్ అయిందండి. ఆ, మేము హైదరాబాద్ బెంగాలీ సమితి పేరెంట్ ఆర్గనైజేషన్. ఆ పేరెంట్ ఆర్గనైజేషన్ స్టార్ట్ అయింది with very few Bengali families ముందు స్టార్ట్ అయింది. ఇది నైన్టీన్ ఫార్టీ టూలో ఎస్టాబ్లిష్ అయింది, before freedom of the country. మన ఇండిపెండెన్స్ వచ్చే ముందు ఇది ఎస్టాబ్లిష్ అయింది. మేము చాలా సంవత్సరం, ఇది ఒక సోషియో కల్చరల్ ఫిలంథ్రాఫిక్ ఆర్గనైజేషన్. మేము చా- చాలా సంవత్సరం ఇక్కడ దుర్గా పూజ, దసరా టైంలో చాలా పెద్ద స్కేల్లో చేసాం. గ్రాడ్యువల్లీ ఓవర్ the years మా బెంగాలీ పాపులేషన్ హైదరాబాద్లో చాలా ఇంక్రీజ్ అయిందండి. Close to ten lakhs all over the twin cities or even Cyberabad అంతా కలిపి చూస్తే ఇప్పుడు ఆల్మోస్ట్ టెన్ ల్యాక్స్ పాపులేషన్ ఉంది. సో ఈ పెద్ద బెంగాలీ పాపులేషన్ ఇక్కడ కాస్మోపాలిటన్ సిటీ లైక్ హైదరాబాద్లో చాలా కంఫర్టబుల్గా ఉన్నారు.
సో మేము అప్పుడు అనుకున్నాం, మాది సోషియో కల్చరల్ ఆర్గనైజేషన్లో మేము చాలా కల్చరల్ యాక్టివిటీస్ చేస్తాం మేము. బట్ then ఇక్కడ ఒక సీరియస్లీ ఒక ప్రాబ్లం ఉండే that quality films మన బెంగాల్ నుంచి ఏదైనా రిలీజ్ అయితే ఇది ఇక్కడ తెలంగాణలో, హైదరాబాద్లో అవైలబుల్ లేకుండే. సో మేము అప్పుడు అనుకున్నాం, మేము ఒక ఫిలిం ఫెస్టివల్ స్టార్ట్ చేద్దాం, రీజనల్ ఫిలిం ఫెస్టివల్ లెక్క, not only Bengali films. మేము ఆ, ఏం చేసామంటే మేము తెలుగు ఫిలిమ్స్ యాడ్ చేసాం దాంట్లో, మేము తమిళ్ ఫిలిమ్స్ కూడా షో చేసాము, మేము ఆ, ఒడియా ఫిలిమ్స్ షో చేసాము. Then also international flavour ఇవ్వడానికి మేము బంగ్లాదేశ్ ఫిలిమ్స్ కూడా తీసుకొచ్చాం. ఇది మాది సెవెంత్ ఎడిషన్. ఇప్పుడు ఈ సెవెంత్ ఎడిషన్లో మేము చాలా రిఫైన్డ్ వేలో ఇప్పుడు చేస్తున్నాం ప్రసాద్ ల్యాబ్స్లో. ఆల్ సెవెన్ ఎడిషన్స్ ప్రసాద్ ల్యాబ్స్లో ఉన్నారు. Contemporary quality artist, directors from Bengal వాళ్ళ ఫిలిమ్స్ ఇక్కడ వచ్చి, art as well as commercial films ఇక్కడ మా దగ్గర వచ్చి ప్రసాద్ ల్యాబ్స్లో వాళ్ళు షో చేస్తారు. అండ్ ఈ ఫెస్టివల్ మేము త్రీ డేస్ కోసం చేస్తున్నాం ఇక్కడ. ఫ్యూచర్లో మాకు చాలా పెద్ద ప్లాన్స్ ఉన్నాయండి, ఇది నేషనల్ లెవెల్లో ఇది కన్వర్ట్ చేయాలని. నేషనల్ లెవెల్లో కన్వర్ట్ చేస్తే ఏమవుతుందంటే, మేము ఇనీషియలీతో మేము తెలంగాణలో చేస్తుంటే వేరే కమ్యూనిటీస్ ఉన్నారు. ఆ, ఆ వేరే కమ్యూనిటీస్ మరాఠీ వాళ్ళు ఉన్నారు, కన్నడిగాస్ ఉన్నారు. వాళ్ళ అందరూ వాళ్ళ ఫిలిమ్స్ కూడా మేము షో చేస్తాం మా ఫిలిం ఫెస్టివల్లో. వేరే వేరే కమ్యూనిటీస్ని కూడా మేము ఇక్కడ ఇన్వాల్వ్ చేస్తాం. మేము అందరితో ఇన్వాల్వ్ చేసి we will try to see that every community ఇక్కడ వాళ్ళ ఫిలిమ్స్, క్వాలిటీ ఫిలిమ్స్ ఇక్కడ రావాలి. వాళ్ళ ఆర్టిస్ట్, కంటెంపరీ హీరోస్ ఉండని, హీరోయిన్స్ ఉండని, డైరెక్టర్స్, ప్రొడ్యూసర్స్ వాళ్ళందరూ రావాలి ఇక్కడ. రా- వచ్చి మన దగ్గర ఒక ప్లాట్ఫామ్లో కింద అన్ని. ఇంకా Telangana government మాకు చాలా హెల్ప్ చేస్తున్నారండి, under Department of Language and Culture. వాళ్ళు మాకు చాలా సపోర్ట్ చేస్తారు. అండ్ మేము చాలా హ్యాపీ ఉన్నాము ఓవరాల్. ఈవెన్ ప్రసాద్ ల్యాబ్స్ వాళ్ళ మేనేజ్మెంట్తో సహా మేము చాలా హ్యాపీ ఉన్నాము. ఆ, రమేష్ ప్రసాద్ గారు, ఎల్వి ప్రసాద్ వాళ్ళ ఆ, కొడుకు, he has helped us a lot, okay, in organizing this festival. So మాకు పెద్ద ప్లాన్స్ ఉన్నాయి. మా బె- బెంగాలీ అసోసియేషన్ వేరే అసోసియేషన్స్తో కలిపి, గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ అందరితో కలిసి మనం ఇక్కడ క్వాలిటీ ఫిలిమ్స్ ఫెస్టివల్లో డిస్ప్లే చేస్తాం. చాలాసార్లు ఏమవుతుందంటే మనము మాల్స్లో, మల్టీప్లెక్సెస్లో ఫిలిమ్స్ వస్తాయి, బట్ రీజనల్ ఫిలిమ్స్ వేరే అవుట్ సైడ్ తెలుగు అది ప్రాపర్లీ ప్రాపగేట్ అవ్వదు. Okay, people will not know that ఈ ఫిలిం వచ్చిందని. ఓకే, సో వాళ్ళు చూడట్లేదు. మేమేం చేస్తున్నామంటే, మేము చాలా ఇది అడ్వర్టైజ్ చేస్తున్నాము. ఇంటర్నలీ మా వేరే వేరే గ్రూప్స్లో మేము అడ్వర్టైజ్ చేస్తాము. చేసిన తర్వాత జనాలకి తెలుస్తుంది ఇక్కడ ఈ ఫెస్టివల్ అవుతుందని. జనాలు వస్తారు, క్వాలిటీ ఫిలిమ్స్ చూస్తారు and they interact with the stars. Okay, in general చాలా హ్యాపీ ఉంటారండి. ఇక్కడ మాకు కార్పొరేట్ స్టాల్స్ ఉంటాయి, మాకు స్పాన్సర్స్ వచ్చి మాకు హెల్ప్ చేస్తారు, గవర్నమెంట్ మాకు హెల్ప్ చేస్తారు. సో ఓవరాల్ ఒక ఫెస్టివల్ అట్మాస్ఫియర్ లెక్క మేము ఇక్కడ క్రియేట్ చేస్తాం. బెంగాలీ ఫుడ్ కూడా అవైలబుల్ ఉంది. So people can come. Today is the last day, no doubt, but people వచ్చి ఇక్కడ మాకు ఈవెన్ ఫ్యూచర్లో కూడా మేము ఎప్పుడు ఆర్గనైజ్ చేస్తే uh, మేము అందరినీ రిక్వెస్ట్ చేస్తాం, రండి, మా దగ్గర వచ్చి ఆ, మా ఫెస్టివల్లో పార్టిసిపేట్ చేయండి.
సో ఫిలిం ఫెస్టివల్ కి సంబంధించి కూడా ఎంతో మంది ఇక్కడికి వచ్చి సినిమాలను చూస్తున్నారు. అంటే ఒక తెలుగు భాషనే కాదు, ఇంకా వి- మలయాళం, కన్నడ, ఒడిస్సా భాషలను కూడా ప్రదర్శిస్తున్నారు, చూస్తున్నారు. ఎట్లా ఉంది వాళ్ళ రెస్పాన్స్? ఏమంటున్నారు చూసాక?
రెస్పాన్స్ చాలా మంచిగా ఉంటుందండి. ఎందుకంటే వాళ్ళు ఆ, ఈ ఈసారి మనము తెలుగు ఫిలిమ్స్ షో చేస్తాము. ఆ, మనము ఆ, స- ఒకటి గ్యాంగ్స్టర్ డైరెక్టర్, ఇది డెబ్యూ ఫిలిం ఉండే అతనిది. అండ్ చాలా క్రౌడ్ వచ్చారు and he interacted very well with the crowd. He was very down to earth. So overall అందరూ, అంటే ఇన్ఫ్యాక్ట్ బెంగాల్ ఫిలిం ఇండస్ట్రీ నుంచి ఎవరెవరు పెద్ద పెద్ద హీరోస్ లైక్ ఆబీర్ చాటర్జీ వచ్చారు, చాలా పెద్ద హీరో అక్కడ. సో అతను ఇంప్రెషన్ ఉండే కి ఇక్కడ తెలుగు ఫిలిం ఇండస్ట్రీ ఎంత బాగా నడుస్తుందంటే, అది రెస్ట్ ఆఫ్ ఇండియాలో అంత బాగా నడవట్లేదు, రీజనల్ వేరే రీజన్స్లో ఫిలిం ఇండస్ట్రీ. బట్ హైదరాబాద్ ఉండని, మన తెలంగాణ, ఆంధ్ర, మన తెలుగు స్టేట్స్లో ఈ ఇండస్ట్రీ ఏదైనా ఫిలిం రిలీజ్ చేస్తే, మంచి ఫిలిం ఉంటే బాగా క్రౌడ్ ఉంటుందండి. సో పీపుల్ ఓవరాల్ మా మా దగ్గర నుంచి ఫీడ్బ్యాక్ తీసుకుంటున్నారు, how to improve, bring in the crowd in say Bengal or various places of India. So అందరు ఇది లెర్నింగ్ ఒక ఎక్స్పీరియన్స్ అండి. మాకు కూడా సెవెన్ ఇయర్స్ నుంచి మా కోసం కూడా ఒక లెర్నింగ్ ఎక్స్పీరియన్స్, ఎట్లా ఇంప్రూవ్ చేయాలి, కంటిన్యూ టు ఇంప్రూవ్. అండ్ అందరి సపోర్ట్తో, అందరి సహాయంతో మేము we have been successful till now.
So ఏడు ఎడిషన్లు కూడా కంప్లీట్ చేసుకున్నారు. సో ఎట్లా ఉంది ఈ ఎక్స్పీరియన్స్? మీకు ఎట్లా అనిపిస్తుంది సార్ ప్రతి సంవత్సరం?
ఎక్స్పీరియన్స్ ఎక్స్పీరియన్స్ చాలా బాగుంది సార్. ఎక్స్పీరియన్స్ చాలా బాగుంది. That is why ఇప్పుడు మేము నెక్స్ట్ లెవెల్కి తీసుకుందామని. అందుకే జస్ట్ వన్ మినిట్ బిఫోర్ నేను చెప్పినా మీకు that national లెవెల్లో తీసుకుపోయి వేరే వేరే కమ్యూనిటీస్ని ఇన్వాల్వ్ చేసి ఈ ఫెస్టివల్ని మన హైదరాబాద్, తెలంగాణ స్టేట్లో ఉండని, maybe we'll take it outside also. Okay, మనము వేరే స్టేట్స్లో తీసుకుపోయి కూడా ఇది మనము ఫిలిం ఫెస్టివల్, అన్ని స్టేట్స్లో మన ఇండియాలో ఫిలిం ఫెస్టివల్స్ అవ్వట్లేదు. ఓకే, ఒక ఢిల్లీలో అవుతుంది, ముంబైలో ఒకటి అవుతుంది. మనం చూస్తే ఒక అటెంప్ట్ చేస్తున్నారు జనాలు చేయనికి, బట్ అవ్వట్లేదు అది. ఆ, దానికి గవర్నమెంట్ సపోర్ట్ ఉండాలి, స్పాన్సర్షిప్స్ ఉండాలి. ఎందుకంటే ఫైనాన్షియల్లీ సౌండ్ లేకపోతే చేయనికి చాలా డిఫికల్ట్ ఉంటుంది ఇది. సో మేము మేము ఇక్కడ నుంచి పే- ఏం ప్రాఫిట్స్ చేయము, but at the same time మేము లాస్ కూడా చేయ అవ్వకూడదని చూస్తాం అది. సో లేకపోతే డెడ్ అయిపోతుంది. ఫిలిం ఫెస్టివల్స్కి సపోర్ట్ చేయని అంత ఈజీ కాదు. ఫిలిం ఫెస్టివల్ సపోర్ట్ చేయడానికి మీరు వేరే ఈవెంట్ చేస్తే, కల్చరల్ ఈవెంట్స్ చేస్తే మీరు చూస్తున్నారు, పెద్ద పెద్ద సింగర్స్ వస్తారు, వాళ్ళు కాన్సర్ట్స్ చేసి వెళ్ళిపోతారు, పెద్ద ప్రాఫిట్స్ చేసి వెళ్ళిపోతారు వాళ్ళు. సో యాక్చువల్లీ చూస్తే ఫైనాన్షియల్స్ అక్కడ వెళ్ళిపోతుంది. ఓకే, బట్ ఈ టైప్ ఆఫ్ ఫెస్టివల్స్కి ఎట్లా సపోర్ట్ చేయాలి? This has to survive. Cultural activities has to survive, not that big singers వచ్చి వాళ్ళు ఒక కాన్సర్ట్ చేసి వాళ్ళు క్రోర్స్లో అర్న్ చేసి వెళ్ళిపోతున్నారు. ఓకే, సో ఈ ఫెస్టివల్స్ ఎట్లా సర్వైవ్ చేయాలి, అది మేము ట్రై చేస్తున్నాము. అది మేము అట్- ఎట్లా మిడ్ సెక్షన్, ఎవరి దగ్గర ఎక్కువ డబ్బులు లేదు, but they are very passionate about film making, వాళ్ళని సపోర్ట్ చేయడానికి ట్రై చేస్తున్నాం. సో ఇది మా కాన్సెప్ట్ అండి. Instead of bringing big artist, paying them huge amount of money, concert చేసి మేము కూడా ఇంత లక్షలు సేవ్ చేసి అవి, that is not our intention. Our intention is to how to make the film industry survive here. అది మేము మా తరఫు నుంచి అది ట్ర- మేము ట్రై చేస్తున్నాము.
సో స్పాన్సర్లు కూడా పెద్ద పెద్ద కంపెనీలు ఉన్నాయి. ఇటు తెలంగాణ ప్రభుత్వం కూడా ప్రత్యేకంగా ప్రతిష్టాత్మకంగా తీసుకుంది అన్నట్టు చెప్ప ఎట్లా ఉంది సహకారం ప్రభుత్వం?
ప్రభుత్వం సపోర్ట్ చేస్తారు. కల్చరల్ డిపార్ట్మెంట్ ఉంది మన టూరిజం, లాంగ్వేజ్ అండ్ కల్చర్ది. హరికృష్ణ గారు ఉన్నారు, is the tourism secretary. So not tourism secretary, he is the director of culture. So అతను జయేష్ రంజన్ జీ కూడా మాకు చాలా సపోర్ట్ చేస్తారు, స్పెషల్ చీఫ్ సెక్రటరీ జయేష్ రంజన్ జీ. మా ఈవెన్ మా జ్యూరీకి హెడ్ చేస్తున్నారు ఇక్కడ. సో సపోర్ట్ చాలా ఉందండి Telangana government నుంచి. బట్ ఎక్కువ ఇంకా సపోర్ట్ ఎక్కువ ఉంటే, ఇంక్రీజ్ అయితే మేము కూడా చాలా బాగా చేయవచ్చు ఇక్కడ. సో అది మేము ట్రై చేస్తున్నాం, ఆ, వాళ్ళతో మాట్లాడి how to go about it. Maybe ఫ్యూచర్లో మేము సీఎంతో కూడా మాట్లాడి మేము చూస్తాం ఎట్లా మనం ఈ ఆ, ఈ కాన్సెప్ట్ని టేక్ ఫార్వర్డ్ చేయాలని.
సో నగర వ్యాప్తంగా కూడా మీ ఏదైతే ఈ కాన్సెప్ట్ ఉందో ఇది మొత్తం విస్తరించే ఒక ప్రయత్నం ఏమైనా జరుగుతుందా ఫ్యూచర్ లో?
ఫ్యూచర్లో ఇదితో కంటిన్యూ అవుతుందండి. ఈ మనం ఈ కాన్సెప్ట్ కంటిన్యూ అవుతుంది. ఇది ఎట్లా బెటర్ చేయాలి, ఎట్లా డెవలప్ చేయాలి, అది మేము చూస్తున్నాం. మేము డిస్కషన్స్లో ఉన్నాం, చాలా మందితో మేము డిస్కషన్లో ఉన్నాం దట్ ఇది ఎట్లా ఇంకా ఇంప్రూవ్ చేయాలి. Maybe two thousand twenty six edition మేము చేస్తాం. అప్పుడు ఇంకా బెటర్ వేలో అందరినీ ఇన్వాల్వ్ చేసి మేము ప్రయత్నం చేస్తాం ఇది సక్సెస్ఫుల్లీ ఇంప్లిమెంట్ చేయడానికి.
Sritapa Ghoshal. I am Bengal, Calcutta से, बट जॉब की पर्पस इधर ही।
कहाँ कहाँ से आ रहे?
बहुत अच्छा से एंजॉय कर, कर रहे हैं क्योंकि ये जो तेलुगु जो ये है और बंगाली कोलैबोरेशन, ये अच्छा, बहुत अच्छा लग रहा है, क्योंकि इधर का बंगाली लोग तो इतना बंगाली फिल्म नहीं देख सकते हैं, तो that's why ये इसकी वजह से बहुत कुछ अच्छा से अच्छा फिल्म देखना होता है। एक्चुअली मैं पदातिक देखने के लिए आए हैं, कल एक देखे डिफ्रिज, वो भी बहुत अच्छा लगा। एंड आज आए हैं पदातिक देखने के लिए, लेकिन अभी तक शुरू नहीं हुआ है, इसीलिए नहीं देख पाए। But I know about that this film is a very good film, Mrinal Sen के बारे में हो रहा है, but it is good initiative and good things also, because इतना बंगाली लोग एक साथ रह के एक साथ देखने के लिए इतना फिल्म मिलता है, यही अच्छा लगता है, मेरा बहुत अच्छा लगा।
Hello madam.
Hello.
नमस्ते, कैसे हैं आप?
हाँ, मैं ठीक हूँ।
कहाँ से आ रहे हैं आप?
मैं अ, कुकटपल्ली में रहती हूँ। हाँ।
तो पिक्चर देखे आप?
हाँ, अभी पिक्चर देखा।
कैसा है मैडम?
अच्छा लगा मूवी।
क्या चला?
हाँ।
क्या, क्या ये फेस्टिवल के बारे में क्या बोलते हैं आप?
आज फर्स्ट डे ही आए हैं देखने के लिए, तो अच्छा लगा। चलचित्र फिल्म देखा मैंने। हाँ हाँ।
कैसा है मैडम?
अच्छा है मूवी। मैं और मेरी फ्रेंड दोनों आए हैं।
सर आपका नाम?
विश्वजीत।
कहाँ से आ रहे?
मैं इधर हैदराबाद में बाचुपल्ली से आया हूँ। हाँ देखिए, ये साल में पास्ट दो हज़ार सत्रह से हो रहा है, ये साल में एक बार होता है। तो इसमें ऑलमोस्ट सात आठ तक मूवीज़ आते हैं, आठ नहीं टोटल मिला के अगर मैं बोलूँ तो दस तक मूवीज़ आते हैं, जिसमें बंगाली मूवीज़ भी है, तेलुगु मूवीज़ भी है, हिंदी मूवीज़ भी रहता है। इस इसलिए लोग सारा साल मतलब लोग वेट करते हैं और हमें एज ए व्यूअर भी एक साथ बहुत सारा मूवी देखने का चांस मिलता है। मतलब नॉर्मली अगर मैं थिएटर में जाऊँ तो एक ही मूवी देखने का मिलता है, लेकिन यहाँ पे मल्टीपल मूवीज़ के लिए एक साथ चांस होता है, जो फेस्टिवल का टाइप का है। इसके अलावा स्टार्स वगैरह आते हैं और स्टार्ट भी होता है डिग्निटरी से, जैसे हमारा डिफरेंट डायरेक्टर्स आए, आ, फिर Telangana government से भी बहुत लोग थे, बहुत बड़े मतलब अच्छे लेवल के लोग आए थे कि इस प्रोग्राम का इनॉग्रेशन में। तो इन लोगों के सामने एक जो इनॉग्रेशन हुआ उससे लेके दो दिन, मतलब इनॉग्रेशन के बाद और दो दिन जो फिल्म फेस्टिवल रहता है, तो एक टोटल एक डिफरेंट मूड में हम लोग चले जाते हैं।
సో చూసారు కదా, ఏదైతే తెలుగు బెంగాలీ ఫిలిం ఫెస్టివల్కి సంబంధించి కూడా అనేక అంశాలను అయితే వీరు పంచుకోవడం జరిగింది. సో హైదరాబాదే కాదు, దేశవ్యాప్తంగా కూడా ఈ ఫెస్టివల్ని నిర్వహిస్తాము భవిష్యత్తులో. ఎందుకంటే ఖచ్చితంగా కూడా ఆ ప్రజలకు మంచి మంచి చిత్రాలను, సాహిత్యాలను ముందుకు తీసుకెళ్ళేది. డబ్బుల్ ఫిలింలు కూడా జరుగుతున్నాయి, అవన్నీ కూడా రీమేక్కి సంబంధించి కూడా ప్రతి చిత్రాన్ని ఉన్నతంగా చూపించాలి. ఎందుకంటే ఒక చిత్రం ఒక నగరం నుంచి ఇంకొక నగరానికి తీసుకెళ్తే ఖచ్చితంగా అక్కడ ఉన్న నటీనటులు కూడా పరిచయం అవుతారు, సాంప్రదాయాలు, సంస్కృతులు కూడా ఇతర రాష్ట్రాల ప్రజలకు తెలుస్తాయి. సో భిన్నత్వంలో ఏకత్వం కల్పించేటువంటి భారతదేశంలో మరి అన్ని రకాలైనటువంటి ప్రజలు హైదరాబాద్లో ఎస్పెషల్గా నివసిస్తున్నారు. ఖచ్చితంగా కూడా అనేక రకాలైనటువంటి సంస్కృతులు ఇక్కడ ఉంటాయి. దేశంలో అన్ని రకాల ప్రజలు ఇక్కడ ఉంటారు కాబట్టి వారందరికీ కూడా వారి రాష్ట్రాలకు సంబంధించిన చిత్రాలను ఖచ్చితంగా మనం పరిచయం చేయాలి. ప్రతి ఒక్కరూ అక్కడికి వెళ్ళి చూడలేరు కాబట్టి ఇక్కడికి వచ్చి ఆ చిత్రాలు ఇక్కడ ప్రదర్శించబడుతుంటే వారు సంతోషంగా వచ్చి చూస్తారు. ఆ సంప్రదాయాలకు సంబంధించిన వారికి సంబంధించినటువంటి అనేక అంశాలను కూడా ఇటు తెలుసుకుంటూ సంతోషంగా ఫీల్ అవుతారని చెప్పేసి కూడా వారు చెప్తున్న నేపథ్యంలో ఖచ్చితంగా కూడా హైదరాబాద్ IT హబ్గా ఉంది. సో హైదరాబాద్ అంటే ప్రపంచంలో ఒక మార్కును కూడా సంపాదించుకుంది కాబట్టి ఖచ్చితంగా కూడా ఇది రేపు ప్రపంచవ్యాప్తంగా కూడా హైదరాబాద్ అనేది ప్రతి ఇండస్ట్రీకి కూడా ప్రాణం పోస్తుందని చెప్పేసి అందుకనే మేము ఇక్కడ ఈ ఫెస్టివల్ గత ఏడేళ్ల నుంచి కూడా మేము నిర్వహిస్తున్నాము. ఇంకా ముందుకు కూడా మేము అలాగనే సాగుతాము. ఇటు తెలంగాణ రాష్ట్ర గవర్నమెంట్ కూడా ఆ, మాకు సాంస్కృతిక శాఖ కూడా ఖచ్చితంగా మాకు అన్ని విధాలుగా కూడా సహాయపడుతుంది. మరి అలాంటప్పుడు మేము ఖచ్చితంగా ఇది దేశవ్యాప్తంగా ముందుకు తీసుకెళ్ళి హైదరాబాద్లోనే మా శాఖలను విస్తరింపజేసి ఒకే టైంలో ఇలాంటి ప్రదర్శనలు ఇచ్చేటువంటి ప్ర- ప్రయత్నంలో మేము ఉన్నాము. అందుకని చెప్పేసి మాకు సంస్థ సంస్థలు కూడా మాకు అందుకు సిద్ధంగా ఉన్నాయి, సహాయం చేస్తున్నాయి. సో ప్రజలు కూడా రెస్పాన్స్ బాగా ఉంది. నటీ నటులు కూడా ఎంతో సంతోషపడుతున్నారు. మా రాష్ట్రంలో మా సినిమాలను ఎంకరేజ్ చేయట్లేదు, కానీ తెలుగు రాష్ట్రాల్లో మాత్రం ఖచ్చితంగా సినిమా హాల్కి వచ్చి ప్రజలు దర్శించడం అనేది చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే సినిమాలను ఇంత బాగా తెలుగు ప్రజలు ఎంకరేజ్ చేస్తున్నారని చెప్పేసి కూడా వారు చాలా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. సో ఖచ్చితంగా కూడా అందరూ సినిమా థియేటర్లకు వచ్చి ఆ సినిమాలు చూడాలి, సాహిత్యానికి సంబంధించిన మంచి మంచి చిత్రాలను ఆ చూడాలి అంటే ఖచ్చితంగా కూడా ప్రసాద్ ల్యాబ్స్కి వచ్చి ఈ సినిమాలు ప్రదర్శించబడతాయి. నిన్నటి నుంచి కూడా ఈ సినిమాలు ప్రదర్శించబడుతున్నాయి. సో ఇవాళతో కూడా ఇది కంప్లీట్ అవుతున్న నేపథ్యంలో ఇక ముందు వచ్చే ఎడిషన్లలో కూడా వీళ్ళు ఖచ్చితంగా మంచి పౌరాణిక చిత్రాలతో పాటు అన్ని విజయవంతమైనటువంటి గొప్ప సాహిత్యాన్ని కలిగినటువంటి చిత్రాలను ప్రదర్శిస్తున్నామని చెప్పేసి కూడా వాళ్ళు చెప్తున్నారు. సో వీరందరూ ఇలాంటి వారిని ఖచ్చితంగా మనం ఎంకరేజ్ చేయాలి. ఇటు ప్రభుత్వాలు కూడా ఎంకరేజ్ చేస్తున్న నేపథ్యంలో ప్రజలు కూడా ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మంచి మంచి చిత్రాలను మన ఫ్యామిలీతో కలిసి చూడాలని చెప్పేసి సంతోషంగా గడపాలని చెప్పేసి Politikos టీం కూడా కోరుకుంటుంది. ఇది ఇప్పటి వరకు ఉన్న అప్డేట్. కెమెరామ్యాన్ మోహన్తో Narasimha reporting from Prasad Labs, Hyderabad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.